ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మహా మనిషి మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి వర్ధంతి. ఆయన జీవితం, సేవలు, ఆలోచనలు గుర్తు చేసుకున్నటువంటి రోజు. ఆయన పుట్టిన కాలంలో అంధకారం, అజ్ఞానం, అసమానత్వం, కుల వివక్ష, మహిళలకుపై అన్యాయం తప్ప మరేమీ లేవు. కానీ ఆ అంధకారంలో విద్యనే విముక్తి అనే నినాదంతో వెలుగు వెలిగించిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆయన చేసిన గొప్ప పనులలో ప్రధానమైనది ఏంటంటే, పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో మొట్టమొదటిగా బాలికల పాఠశాలను సావిత్రిబాయి పూలే గారితో కలిసి ప్రారంభించారు. వివక్షకు గురైనటువంటి పొట్టలు ఖాళీగా ఉన్న పేదల కోసం సత్యశోధన సమాజంను ఆయన స్థాపించారు. నీటి హక్కులు, భూమి హక్కులు, సమానత్వం కోసం ఆయన పోరాటం చేశారు. ఆయన సందేశం ఏంటంటే, సమాజాన్ని మార్చేది శబ్దం కాదు, విద్య అనేది ఆయన నినాదం. మనం ఇవాళ చూసే విద్యా హక్కు, మహిళల గౌరవం, సామాజిక సమానత్వం ఇవి ఆకాశం నుంచి ఊడిపడలేదు. కానీ ఆ, జ్యోతిరావు పూలే గారు లాంటి మహానుభావులు రక్తం, చెమట, కన్నీళ్లతో సాధించారు. ఈరోజు ఆయన వర్ధంతి. మనం ఆయనను గుర్తు చేసుకోవడం మాత్రమే కాక ఆయన చూపిన దారిలో మనం నడవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఆయన వర్ధంతి, ఆయన జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వేసిన దారిలో మనం నడిచే ప్రయత్నం చేద్దాం. Thank you.